దోచుకున్నారు వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అంతా నా గెలుపు ఇద్దరు మనుషులకి అంకితం చేస్తున్నా. ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి, ఇంకొకరు వచ్చేసి మా లోకేష్ అన్నకి రెండు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగుపెట్టి పాదయాత్ర స్టార్ట్ చేశారో ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం, కిరాతకంగా ఎటువంటి ఇది లేకుండా జైల్లో పెట్టించడం, ఇవన్నీ చూస్తే ప్రజలకు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్క అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఈ రకంగా దూషించారా అని అన్నట్టు మేము కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు. నేను ఒకటే రోజు srikalahasti ప్రజలందరూ కూడా మాటిస్తా ఉంటా, భయం లేని పాలన అందిస్తా, ప్రేమతో ఉన్న పాలన అందిస్తా. నేను కూడా ఈరోజు first as MLA, first time in my life first decision press వాళ్ళని అక్కడ లోపల వాళ్ళకి అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గరికి ఇంకటి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజలో అనౌన్స్మెంట్ చేసి చిల్లర గిల్లర వేసి చేయమంటే కూడా డెఫినెట్గా వాళ్ళ శిక్ష పడి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు తాపడం చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఒక డిసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా డోనర్స్తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ చేస్తారు, డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇచ్చేదానికి. దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మసూదా అనేది దాంట్లో కూడా లంచం దొబ్బాలని చెప్పి ఆలోచనతోని మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తూ ఉన్నారు, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్పున్నా. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, 2 నిమిషాలు మాడుతోని దాంతో చేస్తాం. నెక్స్ట్ గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయో నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీస్తాను పెడతాను. ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ ట్రాన్స్పరెంట్గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే srikalahasti లో నుంచి లోపలికి వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెనుమార్పు చూడబోతున్నారు. అది కూడా ఒక నెల లోపలే దీనికి నేను శ్రీకారం చుట్టబోతున్నాను. Thank you.
For more videos like this, subscribe Big TV channel.